హలో హాయ్ అండి. ఆషాఢ మాసం అలాగే గురు పౌర్ణమి సందర్భంగా బాల త్రిపుర సుందరీదేవికి శాకంబరి అలంకరణ చేశారు. అలాగే వేద పండితులు లక్షపత్ర పూజ శివునికి, అమ్మవారికి కుంకుమార్చన, అలాగే అందరము పట్టుకెళ్ళిన కూరగాయ దండలు కట్టి ఆ దండలు సుందరం గారు చాలా సుందరంగా దే దేవతామూర్తులను అలంకరించి పూజలు నిర్వర్తించారు.
శ్రీ సాయి షణ్ముఖ శాంత లాలిత్య సాయి మధురికానామ్యాః యజమానస్య అమ్మగారు స్వరాజ్య లక్ష్మీనామ్యాః ఆయుష్య.
చాలా వర్షం అయినప్పటికీ భక్తులు అలాగే బాగానే వచ్చారు. తర్వాత మరుసటి రోజు పౌర్ణమి సందర్భంగా అభిషేకం, మళ్ళీ కుంకుమార్చన చేశారు. వేద పండితులు ఈ పూజలు ఈ మంత్రాల వల్ల ఏమో కానీ పోయిన సంవత్సరం అయితే పూజ అస్సలు చేయటానికి లేదు, గోదావరి వచ్చేసి. ఈ సంవత్సరం అయితే మెట్ల వరకు వచ్చిందండి. చాలా ఆనందంగా సంతోషంగా చూశారండి. అనంతరం తీర్థ ప్రసాదాలు అన్నీ అందుకున్నారు. ఎవరికి లేదనకుండా గుడిలో అంతే కదండి, అలాగా వస్తూనే ఉంటుంది ప్రసాదం. అలాగే అందరూ కూడా చాలా ఆనందంగా వర్షమైనప్పటికీ ఈ రెండు రోజులు కూడా చాలా ఆనందంగా ప్రసాదాలు అవి తీసుకున్నారు, అందరికీ అందజేశారు. ఈ సుందరం గారు ఎప్పుడు అమ్మవారిని అయ్యవారిని చాలా సుందరంగా అలంకరిస్తారండి. అబ్బాయి వయసులో చాలా చిన్న అబ్బాయిని అయినా కానీ చాలా ఆనందపడ్డాము. గోదావరి అయితే మెట్ల వరకు వచ్చింది. ఆ పౌర్ణమి మరుసటి రోజు అయితే పైకే వచ్చేసింది. రే టూ డేస్ గుళ్ళోకి వెళ్ళటానికే లేదు. కానీ ఈ సంవత్సరం చాలా ఆనందంగా అయిందండి వర్షం వచ్చినప్పటికీ. మీరు చూసి ఆనందిస్తారని. అలాగే కొవ్వూరమ్మని కూడా సం సందర్శించాము. ఊళ్ళో కొవ్వూరులో మొత్తం దేవతామూర్తులు అందరికీ ఆ వేళ శాకంబరి అలంకరణ చేశారండి. నమస్తే.
కొవ్వూరులో ఆ రోజు చాలా కనుల పండుగగా ఉందండి. ప్రతి గుడి కూడా పౌర్ణమి గురించి చాలా బాగా జరిగినాయి పూజలన్నీ. మీరు చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాను.
జయమంగళం దేవి జయమంగళం, శాకంభరీ దేవి శుభమంగళం. జయమంగళం దేవి జయమంగళం, శాకంభరీ దేవి శుభమంగళం. శార్వాణి శివరాణి శివుని శంభుని రాణి శరణంటిని తల్లి శ్రీ కళ్యాణి. జయమంగళం దేవి జయమంగళం, శాకంభరీ దేవి శుభమంగళం. ఆషాఢమాసాన అత్యంత భక్తితో శాకంభరిగ నిన్ను మే కొలుతుమమ్మ. ఆషాఢమాసాన అత్యంత భక్తితో శాకంభరిగ నిన్ను మే.